అందరికీ నమస్కారం అండి. గత 3 రోజులుగా మన రాష్ట్రంలో ఈ జగన్ రెడ్డి డ్రామాల మీద డ్రామాలు ఆడుతున్నాడు ఈ పింఛన్దారుల విషయంలో. ఏంటంటే ఇతను ఖజానా అంతా ఖాళీ చేసేసి పింఛన్లు ఇవ్వటానికి డబ్బులు లేకుండా ఈరోజు రాష్ట్ర ఖజానాన్ని ఖాళీ చేసి పెట్టేసి అది తన అప్పు తెచ్చుకోవటానికి వెసులుబాటు కోసం 2 రోజులు సమయం పట్టింది. ఆ సమయం పట్టే టైంలో ఇదంతా చంద్రబాబు నాయుడు గారే పింఛన్లు ఆపించేశారని ఈరోజు రాష్ట్రం అంతా కూడా విష ప్రచారం చేస్తున్నారు ఈ జగన్ రెడ్డి, ఈ వాలంటీర్లు వీళ్ళందరూ కూడా. ఈ వాలంటీర్లందరికీ కూడా ఈ మీడియా సముఖంగా నేను ఒక మాట చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఈ వాలంటీర్ వ్యవస్థకి ఏ మాత్రం కూడా వ్యతిరేకం కాదు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందే చెప్పి ఉన్నారు, మీ వాలంటీర్ వ్యవస్థకి ఎలాంటి భంగము కలగదు, రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తాము, ఇంతకంటే మంచి జీతాలతో మంచి సముచిత స్థానాన్ని మీకు కల్పిస్తాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెప్పారు. ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లతో ఇప్పించొద్దని ఎలక్షన్ కమిషన్ చెప్పిన దానికి చంద్రబాబు నాయుడు గారు సచివాలయం ఉద్యోగులతోటి ఇంటికే పెన్షన్ పంపించమని ఆల్రెడీ లెటర్లు రాయడం, పెన్షన్ పంపించమని అడగటం, ఇంటి వద్దకే పంపించమని అడగటం కూడా జరిగింది. కానీ ఈ రోజు నిజంగా ఈ సచివాలయం ఎంప్లాయీస్ రాష్ట్రంలో 1,26,000 మంది సచివాలయం ఎంప్లాయీస్ ఉన్నారు. ప్రతి గ్రామంలో వార్డులో చూసుకుంటే సగటున 45 నుంచి 50 మంది పింఛన్దారులు ఉంటారు. వీళ్ళు ఆడతా పాడతా రోజుకి 20 మందికి ఇచ్చినా కూడా 2 రోజుల్లో మొత్తం అందరికీ కూడా పెన్షన్లు ఇంటికి పట్టుకెళ్ళే ఇవ్వటం జరుగుతుంది. కానీ వీళ్ళు అలా చెయ్యకుండా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద నెపం నెట్టేసి ఈ రోజు రకరకాల విష ప్రచారం చేస్తున్నారు. మీరు ఎన్ని విష ప్రచారాలు చేసినా కూడా ఆల్రెడీ ప్రజలందరికీ తెలుసు, ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి పక్షానే ఉన్నారు. ఎందుకంటే వృద్ధులు, అవ్వాతాతలు, ఈ పెన్షన్దారులకి మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఎంత మేలు చేశారనేది ఆయనకి వాళ్ళందరికీ కూడా తెలుసు. ఎందుకంటే 200 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ 2000 చేసిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన మళ్ళీ 2019లో గెలుచుంటే మొదటి నెలలోనే 3000 రూపాయలు ఇచ్చుండేవాళ్ళు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి 3000 రూపాయలు ఇస్తానని చెప్పి ఆ ఒక్క 1000 రూపాయలు పెంచడానికి అతనికి 5 ఏళ్లు సమయం పట్టింది. ఈ లెక్కన పింఛన్దారులందరూ ఎంత నష్టపోయారో ఒకసారి ఆలోచించుకోవాలి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మనందరికీ హామీ ఇచ్చారండి, రేపు 24 ఎన్నికల్లో ఆయన గెలిచిన తర్వాత మొదటి నెలలోనే 4000 రూపాయలు పెన్షన్ వాళ్ళ ఇంటికే ఈ వాలంటీర్లతోటే ఉదయం 6 గంటలకు 1వ తారీఖున అందజేస్తామని హామీ ఇచ్చారు. కాబట్టి జనం అందరూ కూడా, ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి పక్షాన ఉన్నారు, గెలిపించుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఇలాంటి డ్రామాలు ఎన్ని మాట్లాడినా, ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని కుటిల ప్రయత్నాలు చేసినా కూడా చెల్లవని చెప్పేసి ఈ మీడియా సముఖంగా జగన్ రెడ్డికి, వాళ్ళ అండ్ కో వాలంటీర్లకి కానీ, ఆ వైసీపీ నాయకులకి కానీ, విష ప్రచారం చేసే వాలంటీర్లకి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. Thank you.